ప్రజలకి వ్యతిరేకంగా ఈ భూస్వాములు వాళ్ళ మూలుగులు పీలుస్తున్నప్పుడు ఆర్ఎస్ఎస్ ఏర్పాటైంది. communist పార్టీలతో పాటు ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది 1925లో. మరి వాళ్ళు ఏం చేస్తున్నారండి? దేశభక్తులు, దేశ సేవకులైన వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ పాలసీ ఏంటి? ఇక్కడ మీకు ఒక విషయం గుర్తుండాలి. కాశ్మీర్లో రాజు హిందూ, మెజారిటీ ప్రజలు ముస్లింలు. వాళ్ళకి వీళ్ళు ఏం సలహా చెప్పారో తెలుసా? మీరు ప్రత్యేకమైన సంస్థానంగా ఉండాలి, భారతదేశంలో కలవద్దని ఆర్ఎస్ఎస్ అక్కడ సలహా చెప్పింది. ప్రజలకి వ్యతిరేకంగా మతం పేరు మీద ప్రజల మీద దోపిడీ చేస్తున్న, ప్రజల్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళకి మద్దతుగా నిలబడటం వీళ్ళ పాలసీ. ఆనాటి నుంచి ఈనాటికే ఆ పులి మచ్చలు అట్టనే ఉన్నాయి. మనం అది గుర్తుపెట్టుకోవాలి. అది కాశ్మీరా ఇదే కాదు, అంటే కాశ్మీర్ రాజు అయితే వాడు మతం హిందూ కాబట్టి వాడి దేశంలో కలవద్దు. ఇవాళ మణిపూర్ మండుతా ఉంది. మణిపూర్ రాజు ఆ రోజు హిందూ, మణిపూర్ కూడా అదే సలహా చెప్పారు. ఇవాళ వీళ్ళు కాలర్లు ఎత్తుకొని సిగ్గు లజ్జాలి అసలు ఏముందో వాళ్ళకి అర్థం కావట్లే నాకు. వాళ్ళు ఏ జాతికి చెందిన వాళ్ళు కొంచెం చూడాలి. జీవశాస్త్ర ప్రకారం, బయాలజీ ప్రకారం వీళ్ళు అసలు నిజంగానే వీళ్ళు మనుషులు డిఎన్ఏలో ఉన్నారా ఇంకేమైనా ఉన్నారో చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎంత సిగ్గు లేకుండా మాట్లాడడం అనేది మనం కొంచెం కష్టం, అర్థం చేసుకోవడం కష్టం. నువ్వు పటేలు నెహ్రూ, పటేలు ఆర్ఎస్ఎస్ తో విభేదించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పటేలు ఆర్ఎస్ఎస్ మీద నిషేధం విధించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పటేల్ని వాళ్ళ భుజాన్ని వేసుకొని పటేల్ చేసిన పనులన్నీ మేం చేసినయే. మోటు భాషలో చెప్పాలంటే వద్దులే, చెప్పొద్దు.